నంద్యాల పట్టణంలో ప్రజల అభిరుచికి తగ్గట్టుగా ఆధునిక S R కళ్యాణ function hall, mini function hall అన్ని వసతులు కల్పించడం హర్షణీయమని Nandyal M R digital cable T V chairman Malikireddy Rajagopal Reddy Nandyal సమీపంలో చాపిరేవుల వద్ద నూతనంగా నిర్వహించిన S R function hall Nandyal M R digital cable T V chairman Malikireddy Rajagopal Reddy, M R digital cable T V managing director Malikireddy Charan Reddy ప్రారంభించారు. ఎస్ఆర్ ఫంక్షన్ హాల్ నిర్వాహకులు శ్రీనివాసరెడ్డి మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మలికిరెడ్డి చరణ్లను ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం పూజలు నిర్వహించిన కళ్యాణ మండపాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా Nandyal M R digital cable T V chairman Malikireddy Rajagopal Reddy మాట్లాడుతూ, దినదిన అభివృద్ధి చెందుతున్న నంద్యాల పట్టణంలో ఐదెకరాల విస్తీర్ణంలో సువిశాలమైన ఫంక్షన్ హాల్ నిర్మించిన శ్రీనివాసరెడ్డిని అభినందించారు. పెళ్లిళ్లకు కావలసిన అన్ని వసతులను ఫంక్షన్ హాల్ నందు ఏర్పాటు చేయడం హర్షం వ్యక్తం చేశారు. మధ్యతరగతి ప్రజల కోసం మినీ ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేయడం జరిగిందని, పట్టణానికి సమీపంలో ఉన్న ఎస్ఆర్ కళ్యాణం ఫంక్షన్ హాల్ ప్రజలు వినియోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో సిమెంట్ ప్రసాద్ రెడ్డి, రజక ఐక్యవేదిక అధ్యక్షుడు సురేష్, జగన్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
టెంకాయ కొట్టంగా టెంకాయ అందుకో, టెంకాయ అందుకొని ఇక్కడ నైవేద్యాల దగ్గర పెట్టేసి, టెంకాయలు అందుకొని నైవేద్యాల దగ్గర పెట్టేసి ఇచ్చేసేయండి సార్. ఇంకా
ఇచ్చేయండి సార్. పగిలింది.
ఇచ్చేసేయండి. అట్లా కొట్టేసి రండి అన్న, అందరు కొట్టేసేయండి. చక్రవర్తునుగాయ సార్వభౌమాయ మంగళం శరణ్యే త్ర్యంబకీ దేవి నారాయణోస్తుతే ఆవాహితాప్నాశిరపురనీరాజం దర్శయామి నీలాంతముఖే ఆత్మే సమర్పయామి. నమస్కరోమి అన్న వాళ్ళకి చూపించు. అందరు నమస్కారం చేసుకున్నాను.
జై నమ పార్వతీ.
నమస్కరోమి. నమ పార్వతీపదే హర హర మహాదేవ శంభో శంకర హర హర మహాదేవ జగదంబ విశ్వపావనికి జై.
జై.
కృష్ణ అక్షయ్ ఓం గణానాం త్వా గణపతిమహామహే కవిం కవీనా ముపమాస్త్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మానశృణ్వన్నోతిభిస్సాదనం. ద్వారలక్ష్మీ దేవతాయ నమః. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే స్వామి. నూతన ఫంక్షన్ హాల్ ప్రారంభోత్సవ ముహూర్త సుముహూర్తవస్తు శతమానం భవతి.
సీనన్న ముందు రా.
అర్చతః ప్రాప్తతః ప్రేమేదాసో అర్చతః అత్యంత ప్రాప్తతః యాపాం పుష్పం వేద యాపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి పుష్పానికాం ధారయామి. శతమానం భవతి సదా పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. దీర్ఘసుమంగళీ భవ, ఆయుష్మాన్ భవ. పుత్ర పౌత్ర కులగోత్ర వంశాబ్జస్సు కార్యాలయ ఫంక్షన్ హాల్.
సార్ సార్ ఒక్క నిమిషం ఇలా చూడండి సార్.
హరణేం శివం శ్రియాం చంద్రాం బ్రహ్మీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మహావహ జాతవేదో లక్ష్మీం కామినీం యస్యాం హిరణ్యం ప్రబోధం కామో దాస్యోత్వాన్ ఇందేశం పురుషానహం శతమానం భవతి సదా.
ఈరోజు function hall S R function hall అనేది నంద్యాలలో చాప్రేల్ రూట్లో కట్టడం జరిగినది. చాలా దాదాపు ఐదు ఎకరాల్లో కట్టడం అనేది సామాన్య విషయం కాదు. చాలా మంది చిన్న చిన్న ఫంక్షన్ హాల్ కడుతున్నారు. ఇది ఒక పెద్ద function hall plus mini function hall, రెండు ఫంక్షన్ హాల్గా. ఎందుకంటే ఈ చుట్టూ ప్రాంతం, ఈ పక్క పల్లెలోళ్ళకి కానీ చిన్న చిన్న వాళ్ళకి కానీ ఉండేదానికి కానీ, వాళ్ళు ఓన్లీ పెద్దోళ్ళకి అనేది లేకోకుండా చిన్న వాళ్ళకి కానీ అవకాశం ఉండాలని చెప్పి చిన్న ఫంక్షన్ హాల్ ప్లస్ పెద్ద ఫంక్షన్ హాల్ దాదాపు నంద్యాలలో ఎవరైనా చేసుకోవచ్చు. ఎందుకంటే పెద్ద ఫంక్షన్ హాల్, ఎందుకంటే మనం నాలుగైదు వేల మంది వచ్చినా కానీ సరిపోయే వసతులు అన్ని కల్పించినాడు శ్రీనివాసరెడ్డి గారు. కాబట్టి నంద్యాలలో ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు, ఫంక్షన్ హాల్ లేవని ఆల్మోస్ట్ ఆల్ సుమారుగా ఉన్నాయి. ఆ, ఇంకా నూతనంగా విశాలంగా ఉండాలని చెప్పి చాలా పెద్ద ఫంక్షన్ హాల్ శ్రీనివాసరెడ్డి నంద్యాల ప్రజలకు ఆ, తి- తి- కట్టినాడు కాబట్టి నువ్వు కానీ కొద్దిగా వచ్చిన వాళ్ళ ఫంక్షన్ హాల్, ఎందుకంటే ఫస్ట్ బిగినింగ్ కాబట్టి కొంత చాప్టర్ దూరం ఉంటుంది కాబట్టి నువ్వు అవకాశం వచ్చిన దాన్ని ఎవరిని వదలకోకుండా పది రూపాయలు అటో ఇటో అడ్జస్ట్ అయ్యి ఆ, నువ్వు నష్టపోకోకుండా ప్రజలు ఇబ్బంది పడుకోకుండా మనస్ఫూర్తిగా శ్రీనివాస్ రెడ్డికి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.